అంతరిక్షం నుండి సేఫ్గా ల్యాండ్ అయిన సునీతా విలియమ్స్ దాదాపు 9 నెలలుగా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో ఐఎస్ఎస్లో చిక్కుకుపోయిన నాసా వ్యోమగామి భారత సంతతి సునీతా విలియమ్స్. ఒక రకంగా చెప్పాలంటే 9 నెలల తర్వాత తల్లి గర్భం నుండి బయటపడినట్టుగా సునీతా విలియమ్స్ 9 నెలల తర్వాత అంతరిక్షం నుండి భూమి మీదికి మరో పునర్జన్మగా అడుగుపెట్టిందని చెప్పుకోవచ్చును. మన భారతదేశమే కాకుండా యావత్ ప్రపంచమంతా ఒక రకంగా ఊపిరి పీల్చుకుందని భావించవచ్చు. ఈరోజు ఫ్లోరిడా సముద్ర తీరంలో సేఫ్గా ల్యాండ్ అయింది. సరిగ్గా 18 గంటల అంతరిక్ష ప్రయాణం కొనసాగి ఉదయం 3:27 డ్రాగన్ వ్యోమనౌక సేఫ్గా చేరుకుంది. ఒక రకంగా అంతరిక్ష బృందం అన్ని రకాలుగా తగు జాగ్రత్తలు తీసుకొని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్న నాసా బృందంలో ఒక్కసారిగా వాళ్ళ కళ్ళలో సంబరాలు అంబరాన్ని అంటాయని చెప్పుకోవచ్చును. ఫ్లోరిడా సముద్ర తీరంలో డ్రాగన్ వ్యోమనౌక దిగగానే ఆ క్యాప్సూల్స్లో నలుగురిని బయటకు తీయడానికి బోట్స్లో వచ్చిన సంబంధిత అధికారులు డోర్ తీయగానే సునీతా విలియమ్స్ ఒక ఎమోషనల్ దృశ్యాలు కనిపించాయి. అందరికీ అభివాదంతో చేతులు ఊపిన సందర్భంలో ఒక విజయాన్ని కూడా వరించినట్లుగా భావించవచ్చును. అంతేకాకుండా ప్రకృతి కూడా స్వాగతం పలికినట్టుగా సముద్ర తీరంలో డాల్ఫిన్స్ ఒక పరిదక్షిణ విధంగా తిరిగిన సందర్భంలో నాసా బృందం ఆనందాన్ని వ్యక్తపరిచారు. అయితే గత కొంతకాలంగా ఆ నలుగురు వ్యోమగాములు గురుత్వాకర్షణ శక్తి లేకపోవడంతో వారి యొక్క ఆరోగ్య పరిస్థితిని అంచనా వేయడంలో వైద్య బృందాలకు ఒక సవాలుగా మారుతుంది అని కూడా చెప్పవచ్చు. వెనువెంటనే వైద్య బృందం పర్యవేక్షణలో ఉంచి ఎప్పటికప్పుడు వారి యొక్క ఆరోగ్య పరిస్థితులను పర్యవేక్షిస్తున్నారని అంచనా. ప్రస్తుతానికి సునీత విలియమ్స్, విల్మోర్, రష్యా వ్యోమగామి, అమెరికా వ్యోమగామిల ఆరోగ్యం నిలకడగానే ఉందని తెలియజేశారు. ఫైనల్గా అంతరిక్ష మూడవ ప్రయోగం గొప్ప విజయం సాధించిందని తెలియజేశారు.